అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ
వచ్చిందంటూ వచ్చిందంటూ
వేగు చుక్కవై మొలచితివయ్యా, భూమిని సాగు చేసితివయ్యా.
చేసితివయ్యా చేసితివయ్యా.
నీ కాడికి దండం మేడికి దండం, కాడిని మోసని ఎడ్లకు దండం, వేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నారైతన్నా మాయన్నారైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. ఓ ఆరు కాలాలు చెమటలో నాని మన్నును అన్నం చేసితివయ్యా. ఓ కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు బికినా
ఆరు కాలాలు చెమటలో నాని మన్నును అన్నం చేసితివయ్యా. కావిల కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు
వెన్ను చూపని వీరుడవయ్యా. వెన్ను చూపని వీరుడవయ్యా, ఆకలి తీర్చిన అన్నదాతవు. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నారైతన్నా మాయన్నారైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. చందమామలోని చల్లని చూపు, సూర్యుడయ్యలోని శ్రమైక శక్తి, భూదేవంతా ఓర్పును నీవు వారసత్వముగా పొందినవయ్యా.
చందమామలోని చల్లని చూపు, సూర్యుడయ్యలోని సమైక శక్తి, భూదేవంతా ఓర్పును నీవు వారసత్వముగా పొందినవయ్యా.
చరిత్రహీనుల పాలనలోనా చరిత్రహీనుల పాలనలోన చావలేక నువ్వు బ్రతుకుతుంటివా. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండము, కూడును బెట్టని కాళ్లకు దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. ఓ కరువు కీటకాలు కౌగిలించగా, అప్పుల తిప్పలు నిప్పై కాల్చగా, ఎండిన పైరు ఎండిపోయిన పండిన పంటకు గిట్టని ధరలు,
కరువు కీటకాలు కౌగిలించగా, అప్పుల తిప్పలు నిప్పై కాల్చగా, ఎండిన పైరు ఎండిపోయిన పండిన పంటకు గిట్టని ధరలు.
బాధలు మింగుతూ వేదన పడుతూ ఓ బాధలు మింగుతూ వేదన పడుతూ బతుకు పోరులోన బలి అయిపోతివే. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును బెట్టని కాళ్లకు దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. పాలన అంతూ పరిశీలింపుము పాలకులంతూ తేల్చుకొనుటకు. అరెరెరె కూలి సంఘము కూడి వచ్చును, రైతు కూలీలు ఏకం కావలే.
పాలన తంతు పరిశీలింపుము పాలకులంటూ తెలుసుకొనుటకు కూలి సంఘము కూడి వచ్చును, రైతు కూలీలు ఏకం కావలే.
సంఘం శక్తే శరణమయ్యా. ఆ సంఘం శక్తే శరణమయ్యా, సమాయత్తమై కదలి రామయ్యా. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా.
ఇప్పుడైతే స్పేర్ మార్చాము, పవర్ స్పేరు ఎలా కొడుతుందో ఏంటన్నది చూద్దాం. ఇది ఇదైతే ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్తుంది. మామిడి తోటల్లో కొట్టే స్పేరు. ఇప్పుడు ఈ నీటి పిల్లులు నీటి కుక్కలు చెరువులు తిని చేపలు తినేస్తున్నాయని ఈ కిక్కీస్ కొడుతున్నారు. దానివలన ఇదండి
తీసుకో తీసుకుని దగ్గర బొమ్మ కాడ ఉన్నాడు. రాజారండి,
పోదాం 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 పోదాం.
రాజారండి చెప్పండి. ఉన్నా ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడండి. ఒక్కసారి ఒక పది రెండు నిమిషాలు ఉంటారు, నేను చేస్తాను. సరే సరే సరే. రాజుగారు రాజుగారు మనకు లెక్కలు వస్తున్న పావు లీటర్ పోయాలండి ఇందులో.
చెప్తున్నా.
కంగారు లేదులే, పని అయ్యాక మాట్లాడు మనం. అదే
ఎరా ఎన్ని బయటలు లెక్కేసావా? యాభై లీటర్లు, ఇది అరవై లీటర్లు పడుద్ది.
దీని లెక్క ట్యాంక్ ట్యాంక్ లెక్క వేసుకుందాం.
బకెట్ పది లీటర్లు.
ఇది అరవై లీటర్లు పడుద్ది డ్రమ్ము. ఉందా? ఇప్పుడు ముందు ఎలా చేస్తారు
పావు లీటర్ పోయాలన్నా.
చూడు. ఏ
డొక్కు ఇచ్చుకెళ్ళిపోయినట్టు కదా, డొక్కిచ్చి వెళ్ళిపోయారు.
అవునండి,
తమ్ముడు ఏమీ లేకపోతే ఎలా ఇప్పుడు మరి?
వీళ్ళు కోసుకొచ్చానా?
ఎక్కడి నుంచి
ఓ
ఉదయంపు పోయి అందాక
నీళ్ళు పడేస్తాను, నీళ్ళు పడేస్తాను.
పోయమని పోయి
పావు లీటర్ ఎంత ఉంటుంది చూడండి బాబు. మళ్ళీ చాలపోతే ఒకటి క్యాను
ఇంకా ఉందలేనా, మూడు లీటర్ల ముందు ఉంది ఇంకా అంతర్వేది దగ్గర.
ఏయ్ ఏయ్ ఏయ్
చాలా పొత్తించు.
సరిపోద్ది సరిపోద్ది. పావు లీటర్కి ఎక్కువ ఉంటుంది. వేసారా దీంట్లో? కర్రపల చూడు,
ఇది కూడా రవి.
అది లిక్విడ్ కూడా ఇలా
బాగా తక్కువ అవసరమైతే మూత మూతతో కొలిసి రెండు మూతలు సరిపోద్ది. దాంతో కొలిసి రెండు మూతలే
అంతే, రెండు మూడు. ఈ అమ్మాయి అట్లా వచ్చేది కలరా.
చాలే. రవి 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 రవి
చాలే చాలే, వారం పోతాయి.
ఊటి ఎక్కువైనా పని చేయదురే.
రే రే లీటర్కి వంద గ్రాములు రది.
ముప్పై వంద గ్రాముల బాటిల్ నేను నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు మూడు.
చాలపోతే తెచ్చే కొట్టుకోవాలి ఇంకా.
కర్ర ఇచ్చుకరా నువ్వు దాంతో చెప్తున్నావు.
పుల్ల మొక్క ఇది లేదు ఇక్కడ. వచ్చేస్తుంది
ఒరే ఆ ఎదర ఎక్కడో రోడ్డు వారంట బాటలు ఉన్నాయి చూడరా.
అల్లుడు. ఇటు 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 ఎంఎస్ఏ పక్క ఇటు చూడు.
అదే ఇట్టాడు
అది రసం లాగేద్ది, రసం లాగేద్ది, బద్ద పగలదు ఇంక
బద్దం ఇద్దాం ఉండు మా దీన్ని.
రసం లాగేద్ది.
నీరు బద్దలు
తిప్పు. జాయిగా జాయిగా ఆగు, కలిసిపోయిందిలే, సరిపోద్ది.
ఇది పడిపోద్దాం.
కింద పడినది కింద పడినది సరిపోద్ది. ఇంత స్టా రే ఎలా ఉండవు మనిషి అక్కడికి వెళ్ళను.
అక్కడ వెళ్తావా? రౌండ్ కొట్టా.
అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
నువ్వే కొట్టినా ఇడికి రాదు.
సర్లే.
స్టార్టింగ్ ఏంటి ఇది?
ఇలా
అది తాడించుకుని లాగితే దాంట్లో.
ఏది ఇదా? ఇది ఇదేంటి బటన్? ఆఫ్ బటనా? ఎక్సలేటరా?
ఎక్సలేటర్ ఆఫ్ బటన్ అంతే.
ఏదన్నా అట్టుకోవాలా?
లాగ్.
అదేంట్రా సన్నగా వస్తుందా?